గాయత్రి సాయినల్ కి స్వాగతం శ్రీ గణేశాయ శ్రీ శ్రీ సరస్వత్యే గురుభ్యో ప్రస్తావన పరమాత్మ వాక్కు మనస్సులకు అందనివాడు ఆయన ఒక్కడే అయినా విప్రులు ఆయనను బహువిధాల నిర్వచించారు అన్న వేదమే ఆయననే రుద్రుడు అని విష్ణువు అని కూడా స్థుతిస్తున్నది కానీ ప్రభావం వలన శివ కేశవ భేదం భక్తుల మధ్య విద్వేషానికి కారణమైంది ద్వేషము స్పర్ధ వంటి ఆసురీ స్వభావం గలవారి యజ్ఞ దాన కర్మలు నిష్ఫలము అని భగవద్గీత చెబుతుంది ఆ భేదాన్ని రూపుమాపి సత్వ ప్రధానమైన సామరస్యాన్ని తెలపడానికి త్రిమూర్తి రూపీ అయిన దత్తస్వామి ఈ యుగంలో శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ నృసింహ సరస్వతి స్వాములుగా అవతరించాడు అందుకే శివపరమైన రుద్రాక్ష భస్మము కాశీ విశ్వనాథుల మహాత్మ్యం తెలిపిన శ్రీగురుడు విష్ణుపరమైన అశ్వత్థ పూజ అనంత పద్మనాభ వ్రతాల మహాత్మ్యం కూడా తెలిపాడు అయితే ఇట్టి వ్రతాలు సామాన్యులైన భక్తులకే తెలిపాడు గాని తీవ్ర ముముక్షులైన సిద్ధుడు మొదలైన ముముక్షువులకు గురుసేవ ఒక్కటే చెప్పాడు ఆ వ్రతాలు ఆయన వాక్కు వలన శక్తివంతములయ్యాయి కానీ భక్తులు తమకై తామే చేసినప్పుడు కాలేదు ఈ విషయాలన్నింటినీ నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు అధ్యాయాలలో చూడవచ్చును ఇక కథారంభము నామధారకుడు ఇలా అంటున్నాడు స్వామి సర్వధర్మాలతో కూడిన శ్రీ గురు చరిత్ర వింటూ ఉంటేనే నా హృదయంలో అజ్ఞానము అనే చీకట్లు నశించి జ్ఞానము అనే జ్యోతి వెలిగింది ఇప్పుడు గురుస్మరణ వలన ఎంతో ప్రీతి కలుగుతున్నది శ్రీ గురుని అంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన మహాజ్ఞానులు సిద్ధ పురుషులు మీరు నా పూర్వ పుణ్యం వలన అట్టి మీ దర్శన భాగ్యం కలిగింది మా పూర్వీకులు శ్రీ గురు భక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది చెప్పండి అన్నాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు నాయనా పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్న వాసర క్షేత్రానికి వేంచేసినప్పుడు ఆయనను భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయం దేవుడే మీ పూర్వీకుడు అటు తర్వాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఈ గంధర్వనగరం చేరారు కదా అటు తర్వాత వారి కీర్తి దశ దిశలా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి అభీష్ట సిద్ధి పొందుతున్నారు అని మీ పూర్వీకుడైన సాయం దేవునికి తెలిసింది అతడు ఎంతో ఆనందించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి ఈ గంధర్వపురం వచ్చాడు శ్రీ గురునికి నిలయమైన ఈ గంధర్వపురం అతడి కంటపడగానే అతిశయించిన భక్తి శ్రద్ధలతో అడుగడుగుకు సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు అక్కడ శ్రీ గురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనందభాష్పాలు రాలాయి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలు తుడిచి గద్గద స్వరంతో ఆయనను ఇలా స్థుతించాడు ఓ పరమాత్మ పరంజ్యోతి నృసింహ సరస్వతి మీరు త్రిమూర్త్యాత్మకులే గాని మానవ మాతృలు కారు సర్వతీర్థాలకు ఆశ్రయమైన మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది మీ దర్శనం వలన ధన్యుడనయ్యాను మా పితరులు కూడా కృతార్థులయ్యారు ఓ సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల జయము జీవుల పట్ల కరుణ అనే జలంతో నిండిన కమండలం ధరించిన మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే మీరు అమృతతుల్యమైన ఆ నీరు చల్లి చనిపోయిన వారిని మరలా బ్రతికిస్తున్నారు స్వామి దండమును ధరించిన మీరు సాక్షాత్తు దుష్టులను దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి రక్షించే శ్రీ మహావిష్ణు స్వరూపులే ఇప్పుడు ఇలా సన్యాసి వేషంలో అవతరించారు భస్మము రుద్రాక్షలు ధరించిన మీరు భక్తుల పాపాలను భవరోగాన్ని నశింప చెయ్యగల సమర్థులు సాక్షాత్తు శివ స్వరూపులు ఎవరి కృప వలన చచ్చినవాడు బ్రతికాడో గొడ్డుబర్రె పాలిచ్చిందో మేడికట్టె వృక్షమైందో హీనుడు ఉద్ధరింపబడ్డాడో అటువంటి మిమ్మల్ని ఎవరు ఎరుగగలరు ఆ ప్రార్థనతో సంతోషించి శ్రీగురుడు సాయం దేవుడి తలపై చేయిపెట్టి నాయనా నీవు మాకు పరమ నీ స్తోత్రం వలన మాకు సంతోషమైంది నీ వంశస్థులందరూ మా భక్తులై చిరకాలం వర్ధిల్లుద్దురుగాక అని ఆశీర్వదించారు తర్వాత శిష్యులందరితో ఆయన మీరంతా సంగమంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని సేవించి పంక్తి భోజనానికి రండి అని చెప్పి దేవునితో నీవు కూడా వారితో వెళ్ళిరా ప్రసాదం తీసుకొందువు అన్నారు అందరూ సంగమానికి వెళ్ళి వచ్చాక అతడు శ్రీ గురునికి పూజ చేసి భిక్ష ఇచ్చాడు అప్పుడు స్వామి అతనిని తమ ప్రక్కనే కూర్చోబెట్టుకొని భోజనం పెట్టించారు తర్వాత అతనిని దగ్గరకు పిలిచి నాయనా నీవెక్కడుంటున్నావు నీ భార్యా బిడ్డలు క్షేమమా చాలా కాలానికి కనిపించావు అన్నారు అతడు స్వామీ మీరు సర్వజ్ఞలు మీకు తెలియనిది ఏమున్నది మీ వలన అందరూ క్షేమమే నా బిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు నా కుటుంబం భారమంతా కొడుకులు చూసుకుంటున్నారు కనుక నేను మీ పాదాల చింత ఉండి సేవించుకోవాలని వచ్చాను మీరు అనుగ్రహించాలి అని వేడుకున్నాడు శ్రీ గురుడు నవ్వి నాయనా మమ్మల్ని సేవించడం అంత సులభం కాదు మేము ఒక చోట ఉండేవారము కాము ఎక్కడ పడితే అక్కడే ఉంటాము ఒకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాము మాతో కలిసి ఉండడం మా సేవ చేయడము కష్టము కనుక బాగా ఆలోచించుకో అన్నారు సాయం దేవుడు స్వామి మిమ్ము శరణు పొందిన నన్ను దూరం చేయవద్దు మీరుండగా నాకు భయమేమిటి గురు సన్నిధికి చేర్చే పాదాలే పాదాలు గురు పూజ చేసే చేతులే చేతులు గురు పాదాలను అంటే శిరస్తే శిరస్సు సర్వ అభిమానాలను నివారించి పురుషార్థాలు ప్రసాదించగల గురు కృప ఉండగా నాకు భయమేమి నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను అనుజ్ఞ ఇవ్వండి అని పట్టుబట్టాడు అప్పుడు శ్రీగురుడు నీకంత దృఢ భావముంటే అలానే చెయ్యి అని అంగీకరించారు అతడు స్వామి సన్నిధిలో మూడు నెలలు ఉన్న తరువాత ఒకనాటి సాయంత్రం శ్రీగురుడు శిష్యులను ఎవ్వరినీ రావద్దని చెప్పి సాయం దేవుణ్ణి ఒక్కడినే కూడా తీసుకుని సంగమానికి వెళ్లారు ఇంతలో మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు సాయం సంధ్యోపాసన అయ్యాక శ్రీగురుడు అశ్వత్థ వృక్షం కింద కూర్చుని కొంతసేపు శిష్యులతో మాట్లాడారు కొంతసేపటికి వారంతా గాన్గాపురం వెళ్లిపోయారు శ్రీగురుడు సాయం దేవుడు మాత్రమే అక్కడ ఉన్నారు అప్పుడు అతనిని పరీక్షించదలిచి శ్రీగురుడు ఒక లీల చేశారు అంతలోనే అకస్మాత్తుగా పెనుగాలి చెలరేగింది ఆ గాలికి చెట్లు ఊగిపోయి విరిగి పడుతున్నాయి ఆకాశమంతా కారు మేఘాలు అలుముకుని భయంకరంగా ఉరుములు కన్నులు మిరుమిట్లు గొలిపే మెరుపులతో కుండపోతగా వర్షం ఆరంభమైంది సాయం దేవుడు ఆ గాలికి ఎలాగో ఓర్చుకుని తన ఒంటిపైనున్న ఉత్తరీయం తీసి శ్రీ గురునికి కప్పి ఆయనకు అడ్డంగా నిలుచున్నాడు ఇలా గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు కొనసాగాయి గాలివాన కొంత నెమ్మదించగానే దుర్భరంగా చలిగాలి వీచసాగింది అప్పుడు శ్రీగురుడు నాయన మమ్మల్ని చలి బాధిస్తున్నది గ్రామానికి వెళ్లి మఠం నుండి అగ్ని తీసుకురా అన్నారు అతడు బయలుదేరుతుంటే అతనిని బాటకు అటూ ఇటూ చూడకుండా త్వరగా వెళ్ళిరమ్మని చెప్పారు వెంటనే సాయం దేవుడు బయలుదేరి గంధర్వపురం వైపుకు నడవసాగాడు దారిలో ఎక్కడ అడుగుపెట్టినా మోకాలు లోతున బురదలో కాళ్లు కూరుకుపోతున్నాయి ఆ పైన నీరు రొమ్ములోతన ప్రవహిస్తోంది కన్ను పొడుచుకున్నా కనిపించనంతగా కారు చీకట్లు అన్ని దిక్కులా అమ్ముకున్నాయి వేగంగా వీస్తున్న గాలి అతనిని ఒక ప్రక్క నెట్టివేస్తోంది ఎలాగో అతడు శ్రీగురుని స్మరిస్తూ చీకట్లో తడుముకొంటూ మెరుపుల వెలుగులో దారి చూచుకుంటూ బాట కనిపించినంత దూరం పరిగెడుతున్నాడు చివరకు ఎలాగో అతడు మఠం చేరి అక్కడి సేవకులను నిద్రలేపి వారి వద్ద నుండి కుండలో నిప్పులు తీసుకుని తిరిగి బయలుదేరాడు శ్రీగురుడు తనను ప్రక్కలకు చూడకుండా ఎందుకు సాగిపోమన్నారో తెలుసుకోవాలన్న కుతూహలం తీవ్రమై నెమ్మదిగా కుడిపక్కకు చూచాడు అటు పక్కన ఐదు పడగలుగల భయంకరమైన త్రాచుపాము కనిపించింది అతడు కొంచెం పక్కకు తప్పుకొని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడమ పక్కకు చూచాడు అటు పక్కన కూడా మరొక భయంకరమైన పాము అతని వెంటే వస్తోంది అతడు భయంతో మతిపోయి బాటలోని ఎత్తు పల్లాలు కూడా పట్టించుకోకుండా పరిగెత్తసాగాడు అతడు ఏటు పోతే అటు అంత వేగంగానూ పాములు తరుముకొస్తున్నాయి అతడు గుండెదడ పుట్టి దిక్కుతోచక పొదల మధ్యకు పోయాడు ఎటుపోవాలో తెలియక భయంతో తనను ఆ పాముల బారి నుండి రక్షించమని మనస్సులోనే శ్రీ గురుని ప్రార్థించుకోసాగాడు వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కని బాట చిక్కింది దాని వెంట పోగా కొద్దిసేపట్లోనే సంగమం వద్దనున్న రావి చెట్టు అతనికి కనిపించింది ఆ ప్రాంతమంతా అంతా వేల దీపాలతో వెలిగిపోతున్నట్లు కనిపించింది అక్కడ నుండి వేద అతనికి చక్కగా వినిపిస్తున్నది అతడు అటువైపుగా వెళ్లి గురుని సమీపించేసరికి అక్కడ ఆయన ఒక్కరే ఉన్నారు అతడికి ఆ భయం వలన వర్షం ఆగిందని కూడా తెలియ ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయాయో గాని పిండి ఆరబోసినట్లు పండు వెన్నెల వచ్చింది అతడు ఆ పాత్ర క్రింద పెట్టి నిప్పును ప్రజ్వలింపచేశాడు భయం తగ్గిపోయి అతడు గురువు కేసి చూసేసరికి ఆ రెండు పాములు ఆయనకు నమస్కరించి వెళ్లిపోతున్నాయి వాటిని చూడగానే అతనికి మరలా భయమేసింది అప్పుడు శ్రీ గురుడు నవ్వి భయపడవద్దు నిన్ను రక్షించడానికి ఆ పాములను మేమే పంపాము గురుసేవ ఎంత కఠినమైనదో తెలిసిందా కనుక ముందుగా ఆలోచించుకుని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు పూనుకోవాలి కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యము అపప్రచారాలు మొదలైన అవరోధాలు ఎన్నో వస్తాయి అయినా చెల్లించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే గురుకృప వలన సర్వము సిద్ధిస్తుంది చేసే చేసేవారికి ఎన్నో విఘ్నాలొచ్చి వచ్చి అవి తేలికగా నిష్ఫలమవ్వవచ్చు గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేసేవాడు తేలికగా అభీష్టాలు నెరవేరి కృతార్థుడవుతాడు ఏకభావంతో ఆయనను ఆరాధించడమే ఉత్తమ సాధన పతివ్రత తన భర్తను సేవించినట్లు సత్శిష్యుడు తన గురువును విడువక నీడవలే సేవిస్తాడు దేహంతో సహా తన సర్వస్వము గురుసేవకే అర్పిస్తాడు గురువే పరమేశ్వరుడు అని తెలుసుకొని ఆయన ప్రసాదమే భోజనంగా ఆయన ధ్యానమే జీవనంగా పాదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనన తత్పరుడై ఉంటాడు గురువు ఎంతటి దుస్సాధ్యమైన ఆదేశం ఇచ్చినా సరే దానిని సాధించడానికి ఉపక్రమిస్తాడు ప్రారంభించాక దానిని ఎంత కష్టపడి అయినా పూర్తి చేస్తాడు అలా చేస్తే వాడిని చూచి యమధర్మరాజు కూడా భయపడి తొలగిపోతాడు అప్పుడు సాయం దేవుడు నమస్కరించి స్వామీ నేనేమీ తెలియని వాణ్ణి కృపతో గురుభక్తి ఎలాంటిదో వివరించండి దాని సహాయంతో స్థైర్యం చిక్కించుకుని మీచెంతనే ఉండి సేవిస్తాను అన్నాడు అప్పుడు శ్రీగురుడు ఇలా బోధించారు నాయనా చెబుతాము విను నీవు ఇక రాత్రి అయ్యిందో బ్రాహ్మీ ముహూర్తం అయిందో అన్నది పట్టించుకోకుండా వినాలి సత్కాలక్షేపం అవుతుంది పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించిన గురుభక్తి తత్వం నీకు చెబుతాను ఒకనాడు శివుడు ఇలా చెప్పాడు దేవి గురువే ఈశ్వరుడు అన్న దృఢమైన విశ్వాసంతో ఆయనను సేవించడం వలన సర్వసిద్ధులు కలుగుతాయి అట్టి ఫలితమే తపో అనుష్ఠానాదుల వలన చాలా కాలానికి గాని సిద్ధించదు యథావిధిగా గురుని సేవించే వారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కల్గదు పూర్వం త్వష్ట అనే బ్రాహ్మణ బాలునికి ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనం చేసి వేదాధ్యయనానికి గురువు వద్దకు పంపారు ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేస్తున్నాడు ఒక్కసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమై వర్షపు నీరు లోపలకు కురిసింది గురువు త్వష్టను పిలిచి నాయన ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి పాడైపోతున్నది ఇలా గాలి వాన అగ్నుల వలన నశించకుండా అన్ని వసతులు కలిగి ఉండే కుటీరం నాకు కావాలి అని చెప్పారు అప్పుడు గురుపత్ని నాయన ఎవ్వరూ నేయనిది కుట్టనిది రంగురంగులది సరిపోయేది అయినా రవిక నాకు తెచ్చిపెట్టాలి అన్నది ఇంతలో గురుపుత్రుడు వచ్చి అన్నా నాకు మట్టి అంటనివి నీటి మీద నడిపించగలవి ఎప్పుడూ సరిపోయేవి అయినా పాదరక్షలు కావాలి అని చెప్పాడు అప్పుడే చిన్న పాప అయిన గురుపుత్రిక కూడా వచ్చి అన్నా నా చెవులకు కుండలాలు ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగలనిదిగా ఉండాలి అది నా వెంట తీసుకువెళ్లడానికి వీలుగా ఉండాలి అందులో అన్ని వసతులు ఉండాలి దానిని నెట్టుకు వెళ్ళడానికి చక్రాలు ఉండాలి దానిని మళ్లీ ముడిచివేయడానికి వీలుండాలి అందులో పీట కుర్చీ ఉండాలి ఆడుకోవడానికి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి నాకు అవే వంట నేర్పాలి వాటిలోని వంట ఎంతసేపైనా చల్లారకూడదు ఇతర వంట పరికరాలు కూడా కావాలి అని చెప్పింది త్వష్ట అంగీకరించి అడవికి వెళ్తూ అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచించాడు చివరకు దిక్కుతోచక తన గురువునే ధ్యానించి తన మనస్సులోనే ఆయనను శరణ పొందాడు అలా పోతూ ఉండగా అతనికి ఒకచోట ఒక అవధూత కనిపించి నాయన నీవెవరూ ఇంత చిన్నవాడవు ఈ ఘోరమైన అరణ్యంలో చింతాక్రాంతుడవై తిరుగుతున్నావేమి అన్నారు ఆయనను చూడగానే త్వష్టకు మనస్సు శాంతించింది తన గురువే ఆ రూపంలో దర్శనమిచ్చినట్లు అనిపించింది అతడు ఆయనకు నమస్కరించి స్వామి ఈ నిర్మానుష్యమైన అరణ్యంలో మిమ్మల్ని చూడగానే మీరు సాక్షాత్తు ఈశ్వరుడు అని నాకు తోచింది మీ దర్శన మాత్రం చేతనే నా మనస్సు స్థిరపడి ఆనందం లభించింది అని తాను సాధించవలసిన కష్టతరమైన పనుల గురించి విన్నవించుకున్నాడు అవధూత అతనిని ఆశీర్వదించి నాయన ప్రజుడైన విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభము ఏమున్నది నీవు కాశీ వెళ్ళి విశ్వనాథుని పూజించు ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమను పొందారు కేవలం గుక్కెడు పాలు కోరిన ఉపమన్యువుకు ఆయన సాక్షాత్తు ఆ పాలసముద్రాన్నే ప్రసాదించిన దయాళువు అని చెప్పాడు గురుసేవ తప్ప వేరేమీ ఎరుగని త్వష్ట స్వామి కాశీ క్షేత్రం ఎక్కడ ఉన్నది అని అడిగాడు అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు కాశీకి నిన్ను నేనే స్వయంగా తీసుకుపోతాను నీవలన నాకు కూడా విశ్వనాథుని దర్శనం అవుతుంది అని చెప్పి తన లీలచేత అతనిని మనోవేగంతో కాశీకి తీసుకువెళ్లాడు ఇంతటితో నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ